కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ పార్టీలో మేము అంతకు ముందున్న పార్టీలో రిజైన్ చేసినప్పుడు 2023 జనవరిలో అప్పుడు హైదరాబాద్లో ఒక బీజేపీ నాయకుడు, ఇప్పుడు ఆయన ఎంపీ ఉన్నారు, ఆయన ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న నిరంజన్ రెడ్డి గారు ఈ కృష్ణానది ఒడ్డున ఈ భూ కబ్జాలు చేసి ఉన్నారు. ఆ కృష్ణానదిలో డీసిల్టింగ్ చేసి అంతా ఫిల్ చేసేసి 84 ఎకరాల కాంపౌండ్ ఉంటే, 84 ఎకరాలు పాస్బుక్లో ఉంటే 20-30 ఎకరాలు, దాదాపు 114 120 ఎకరాలు ఎక్కువ ఆయన ఫెన్సింగ్ పెట్టుకున్నాడు. దాని మీద ఎంక్వైరీ చేయాలని ప్రెస్ మీట్ పెడితే నిరంజన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో ఉన్న విలేకరులందరినీ ఏసీ బస్సులు పెట్టి కృష్ణానదికి తీసుకొస్తా, మీకు అందరికీ చూపిస్తా, నేనేం తప్పు చేయలేదు, ఒకవేళ తప్పు చేస్తే మీరే ఇంకా నన్ను ఆ పెండ పేడ మీద ఉన్న దినాలే అది దినాలే ఆ వర్డ్స్ ఇంకా నాకు రావు, అదే వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతున్నా ఆయనే అన్నాడు. దాని తర్వాత ఒక మన టీవీ ఛానల్కి సంబంధించిన ఒక అతను అక్కడికి వెళ్ళి మొత్తం వీడియో షూట్ చేస్తుంటే ఆయనను అక్కడ నుంచి బెదిరించి రౌడీలతో ఉన్నప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ విలేకరిని ఫాల్తుగాడని ఇంకా అనరాని మాటలు అన్నాడు. దాని తర్వాత మార్చి 9th రోజు మేము కూడా BRS పార్టీకి రిజైన్ చేసినప్పుడు సల్గలాపూర్లో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని మేము కూడా చెప్పినాం, మేము BRS పార్టీ నుంచి రిజైన్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే వనపర్తికి ఒక చరిత్ర ఉంది. ఆ వనపర్తి చరిత్రను సురవరం ప్రతాప్ రెడ్డి గారు కానీ స్టార్ట్ చేస్తే, రాణి కుముదిని దేవి కానీ స్టార్ట్ చేస్తే అప్ టు చిన్నారెడ్డి గారి వరకు వనపర్తికి ఒక మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు, మంచి పూల మొక్కలు ఉన్నారు. నువ్వు ఒక్కడవే గంజాయి మొక్కవు, నేను ఎట్లాంటి పరిస్థితుల్లో పీకేయాలి, పీకేయాలంటే దానికి సేవ్ వనపర్తి, చేంజ్ వనపర్తి, ఆత్మగౌరవ పోరాటం అని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినాం. కాంగ్రెస్ ప్రజల దగ్గరికి వెళ్తే మీరందరూ కాంగ్రెస్ పార్టీ అయితేనే వనపర్తికి శ్రీరామ రక్ష, కాంగ్రెస్ పార్టీలకు పోమంటే అందరి అభిప్రాయం ప్రకారం, మా సీనియర్ల అభిప్రాయం ప్రకారం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. జాయిన్ అయిన తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ల ముందర ఆయన ఎంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడిండు, ఎంత అహంకారంతో మాట్లాడిండు మీకు అందరికీ తెలుసు. దాంతో ఎలక్షన్లకు వెళ్ళాం. నవంబరు 30 తారీఖు నాడు రిజల్ట్ వచ్చినాయి. రిజల్ట్ వచ్చినాక ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే, నువ్వు వనపర్తికి, నీకు వనపర్తి గడ్డ మీద నీకేం సంబంధం లేదు, వనపర్తి రక్తంతో నీకేం సంబంధం లేదు, వనపర్తి బిడ్డల్ని ఇక్కడ గెలిపించుకుంటామని తీర్పిచ్చి నన్ను గెలిపించి ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. అసెంబ్లీకి పంపించిన తర్వాత దాంతో ఈ ఆయన చేసిన ఈ భూ కబ్జాల మీద ఆయన చేసిన ఈ వనపర్తిని ధ్వంసం చేసి ఉంటే నేను మా సీఎం గారికి, గౌరవ సీఎం గారికి నేను లెటర్ రాసి ఉన్నా. లెటర్ రాసేసి ఇక్కడ 2-3 కబ్జాలు చేసి మేము ఏదైతే మాట్లాడినామో దాని మీద ఎంక్వైరీ చేయమని లెటర్ రాసినాం. లెటర్ రాసిన తర్వాత దానికి సంబంధించిన ఆ లెటర్ కాపీని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్గా దాని మీద ఎండార్స్ చేసి ఆ లెటరు, ఆ బుక్స్, ఆ డీటెయిల్స్ అన్ని మీకు ఇస్తాం. దాని మీద ఎండార్స్ చేసి గద్వాల్ కలెక్టర్కు పంపించున్నారు. గద్వాల్ కలెక్టర్కు పంపిస్తే ఆ గద్వాల్ కలెక్టర్కు పంపించి ఒకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పంపించారు, ఒకటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్స్ అక్కడ కేసు అయిన తర్వాత నిరంజన్ రెడ్డి గారి మీద కేసు అయిన తర్వాత ఆ పేపర్ను గద్వాలకు పంపించి ఎంక్వైరీ చేయమని రాశారు. ఎంక్వైరీ చేయమని రాస్తే గద్వాల్ కలెక్టర్ గారు మానవపాడు ఎంఆర్ఓకు దాన్ని అటాచ్ చేసి అక్కడికి పంపించున్నాడు. అక్కడికి పంపించిన తర్వాత ఆ భూమికి సంబంధించిన ఆ ఇష్యూలో, భూమికి సంబంధించిన ఇష్యూలో గద్వాల్ కలెక్టర్ మానవపాడుకు ఆ చండూరు మండలం 2 రాయమని చెప్తే దానికి ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళు అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయని అన్ని సర్వే చేసిన తర్వాత అప్పుడు వాళ్ళకు టైం లేక తర్వాత వాళ్ళకు వేరే వేరే పనులు ఉన్న వల్ల ఓన్లీ ఒక చండూరు విలేజ్ మన మానవపాడు మండలికి సంబంధించింది మాత్రమే సర్వే చేస్తే, ఆ సర్వే చేసినప్పుడు వాళ్ళకు మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సర్వే చేసినప్పుడు ఆ విజిలెన్స్ డైరెక్టర్ గారు ఇచ్చిన దాని ప్రకారం సర్వే నెంబర్ 57, సర్వే నెంబర్ 57లో 2 ఎకరాల 19 గుంటలు, 2 ఎకరాల 19 గుంటలు ఆయన ఎన్క్రోచ్మెంట్ అంటే కబ్జా చేసిండని ఎంఆర్ఓ గారు ఐడెంటిఫై చేసిండు. ఐడెంటిఫై చేసి విజిలెన్స్లకు రీప్లై ఇచ్చిండు. ఇచ్చి ఆ కృష్ణా నది పరిహార ప్రాంతం ఎస్ఎస్పి శ్రీశైలం ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ల్యాండ్ను ఆయన కాంపౌండ్లో పెట్టుకుంటే వాళ్ళు ఆ నోటీస్ ఇచ్చేసి, నోటీస్ ఇచ్చిన తర్వాత 30/12 తారీఖు నాడు వాళ్ళకు నోటీస్ ఇచ్చేసి 2/19 నాడు మీరు ఖాళీ చేయమని వాళ్ళకు మధుసూదన్ రెడ్డి అని వీళ్ళ సూపర్వైజర్ ఉంటాడు అక్కడ, నిరంజన్ రెడ్డి గారి సూపర్వైజర్ ఉంటే ఆయనను పిలిచి ఆయన సాక్ష్యం పెట్టించుకొని 2 ఎకరాల 19 గుంటలు ఈ కబ్జాలు ఉన్నది మేమని ఒప్పుకొని వాళ్ళే సంతకం పెట్టి ఆ ఫెన్సింగ్ తీసి వెనకాలకు పెట్టుకున్నారు. 2 ఎకరాల 19 గుంటలు రెడ్డి పావని, ఇంకోటి ప్రత్యూషారెడ్డి. ప్రత్యూషారెడ్డి ఏమో ఆయన బిడ్డ. ఇప్పుడు భూ కబ్జాదారులు ఎవరని రిపోర్ట్ ఇచ్చింది దాని ప్రకారం ప్రత్యూషారెడ్డి. ఈ శశిధర్ రెడ్డి పావని ఎవరంటే దానికి 3 తారీఖు నాడు కౌంటింగ్ అయిపోయింది. 3 తారీఖు నాడు మేము గెలిచిన తర్వాత 23 తారీఖు నాడు ఆమె అమృతవర్షిణి అని ఇంకో కూతురు ఉంటుంది ఆయనకు, ఆమె పేరు మీద ఉన్న 21 ఎకరాలు ఈ శశిధర్ రెడ్డి పావనికి డిసెంబర్ 23 తారీఖు నాడు ట్రాన్స్ఫర్ చేసిండు. 20 రోజుల తర్వాత ఓడిపోయినాక ఇది ఎట్లా ఎంక్వైరీ అవుతుంది. సో అది ఆ కబ్జా చేసినప్పుడు అదే సర్వే నెంబర్లో.
వాళ్ళ ఇంకో కూతురు ఉండే, మళ్ళీ అది బయటికి వస్తుందని అది వాళ్ళు వేరే వాళ్ళకు బినామీ పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసిండు. నెంబర్ 1. నెంబర్ 2, 3 యూనిక్ అని కంపెనీ ఉంటుంది ఒకటి, ఫామ్ ఆయిల్ రిలేటెడ్. వాళ్లకు 16 ఎకరాల పొలం ఉంది ఆ కంపెనీ పేరు మీద. ఆ కంపెనీకి సంబంధించిన పొలం ఇంకా ఆ నిరంజన్ రెడ్డి గారి కాంపౌండ్ ఉంది ఇప్పుడు కూడా. దానిలోకి వెళ్ళి ఎకరా 38 గుంటలు మళ్ళీ నా బిడ్డకు చేయించుకున్నాడు. సో ఇవన్నీ దీంతో పాటు ఈ అగ్రికల్చర్కి సంబంధించిన సబ్సిడీలు అంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పిన, 25 లక్షలు సబ్సిడీ తీసుకున్నాడు ఆయన. 25 లక్షల రూపాయలు చాలా బీద రైతు కదా ఆయన సబ్సిడీ తీసుకున్నాడు, విత్ ప్రూఫ్ ఉంది బుక్లో. తీసుకొని ఓడిపోయినాక 9 లక్షలు మళ్ళీ గవర్నమెంట్ రిటర్న్ కట్టిండు డీడీ. ఆ డీడీ ఇచ్చిందా లేదో తెలియదు కానీ డీడీ జిరాక్స్ మాత్రం అగ్రికల్చర్ ఆఫీస్లో ఉంది. సో ఆయన ఆ బీద రైతుని సబ్సిడీలు తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు అంటే అక్కడ వాళ్ళ ఇంట్లో గౌడ నాయక్ అని ఒక అబ్బాయి పనిచేస్తాడు. ఆయన పేరు మీద, ఆయన ఎస్టీ అబ్బాయి కాబట్టి 90% సబ్సిడీ వస్తుందని ఫస్ట్ ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి సబ్సిడీ తీసుకొని మళ్ళీ బిడ్డల పేరు మీద మార్చుకున్నాడు. సో మళ్ళీ దాని తర్వాత వాళ్ళ బిడ్డల పేరు మీద మార్చిన తర్వాత ఇది ఎప్పుడైనా ఎంక్వైరీ అయిద్దని ఆయన ఓడిపోయిన తర్వాత 9 లక్షలు రిటర్న్ ఇచ్చినాడు. 25 లక్షల్లో మిగతా అట్లే ఉన్నాయి. ఆ 9 లక్షలు డీడీ మాత్రమే ఆడ ఉంది జిరాక్స్. సో అది ఇచ్చిండా లేదా దానికి సంబంధం లేదు. దీనికి ఈ నేను చెప్పిన ఈ పేపర్స్ ఇవన్నీ అవుతున్నాయో ఇది ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు మానవపాడు ఎంఆర్ఓకి రాస్తే మానవపాడు ఎంఆర్ఓ వాళ్ళకు రిటర్న్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకు ప్లస్ నాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సీఎంకు రిప్లై ఇచ్చారు. ఈ బుక్ ఇది నేను చేసిన బుక్ కాదు, అఫీషియల్ బుక్ ఇది. దీనిలో పేజ్ నెంబర్ 2లో ఇవన్నీ మేము జిరాక్స్లు తెప్పించాం, మీకు మనిషికి ఇస్తాం. పేజ్ నెంబర్ 2లో దీనిలో ఎన్క్రోచ్ చేసిండ్రు 2 ఎకరాల 19 గుంటలని వాళ్ళ ముగ్గురు నేను చెప్పిన పేర్లు ఉన్నాయి దీనిలో. మళ్ళీ ఈ పింక్ హైలైట్ చేసింది 2 ఎకరాల 19 గుంటలు. సో దీన్ని encroached by so and so వాళ్ళ పేర్లు ముగ్గురు రాసున్నారు. దీని తర్వాత ఇక్కడ వాళ్ళ సూపర్వైజరు, ఎంఆర్ఓ, డిటి ఆ పొజిషన్ ఫెన్సింగ్ తీసి వెనక్కి పెట్టించిన ఫొటోస్ ఇవి. ఇవన్నీ దీనికి సంబంధించిన ఆయన అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడున్నాడు కాబట్టి దీనికి సంబంధించిన ఆ 21 ఎకరాలు ఎట్లా మార్చారు అనే దాన్ని కూడా రికార్డు ఇచ్చారు వాళ్ళు. ఈ అమ్మాయి పేరు అమృతవర్షిణి గారు డాక్యుమెంట్ ఇది. 21 ఎకరాలు డిసెంబర్ 28 తారీఖు నాడు బినామీ మీదకి మార్చారు. సో ఈ డాక్యుమెంటు ఇవన్నీ ఇంత డీటెయిల్గా ఎందుకు చూపిస్తున్నామంటే దబాయిస్తున్నాడు, భూ కబ్జాలు చేసి మళ్ళీ దబాయించి నేను సత్యహరిశ్చంద్రులాగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయనకు సంబంధించిన కొంతమంది ఆ మధ్యకాలంలో నేను గెలిచిన కొత్తలా వాళ్ళ కోరిక మేరకే ఆయన అనుచరులు, ఆయన రైటులు లెఫ్టులు వాళ్ళ అనుచరులు ఏమనంటే మూలిగితే మీరు అధికారులు ఉన్నారు కదా, మీరు ఎంక్వైరీ చేయండి అన్నారు. వాళ్ళ కోరిక మేరకే నేను ఎంక్వైరీ చేయించినాం. ఎంక్వైరీ చేపిస్తే ఫస్ట్ ఫేజ్లో 2.5 ఎకరాలు కబ్జా చేసిండు ఆయన, డిసైడ్ అయింది. వెనక్కి ఫెన్సింగ్ పెట్టుకున్నాడు, దాని మీద కేసు కూడా అవుతుంది.
సో ఇంకా ఇప్పుడు సర్వే అవుతుంది. ఇప్పుడు యాజ్ ఆన్ డేట్ కూడా దాన్ని మళ్ళీ సర్వే చేపిస్తున్నాం. అధికారికంగా గద్వాల కలెక్టర్ చేపిస్తున్నాడు. ఇంకా ఎంత బయటకు వస్తుందో మళ్ళీ అటు మారుమునుగాల విలేజ్లో వస్తుంది. అది కూడా త్వరలోనే చెప్తాం. ఇవన్నీ ఇంత డీటెయిల్డ్గా ఈ రిపోర్టు గద్వాల కలెక్టర్ గారు నాకు పంపించున్నారు. దాన్ని 10-15 సెట్లు చేపించున్నాం. అది మీకు అందరికీ ఇప్పుడు మొత్తం ఒక్కొక్క కాపీ ఇస్తాం. అది ఇవన్నీ ఈ భూ కబ్జాల నిరంజన్ రెడ్డి వనపర్తి మీద ఎవరికి ప్రేమ ఉంటుంది? వనపర్తిలో పుట్టినోనికి, వనపర్తిలో ఇక్కడే పెరిగినోనికి, నేను చచ్చిపోయిన తర్వాత కూడా వనపర్తిలో మమ్మల్ని బోధ పెడతారు కాబట్టి మాకు ప్రేమ ఉంటుంది. ఆ బయట నుంచి వచ్చేవానికి ఏం ప్రేమ ఉండదనే దానికి సాక్ష్యాలతో సహా ఈరోజు నేను వనపర్తి పట్టణంలో చూపిస్తున్నాం. దీన్ని వనపర్తి ప్రజలందరూ ఆలోచించాలని, మళ్ళా రాబోయే రోజులలో ఎక్కడ వనపర్తి నియోజకవర్గంలో తలకాయ ఎత్తుకోకుండా ఆయన ముక్కు నేలకు రాయాల్సి ఉంటుంది. వనపర్తి సమాజానికి, తెలంగాణ సమాజానికి ఆయన మన సారీ చెప్పాల్సి ఉంటుంది, క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది. ఇకపోతే కొంతమంది నిన్న మొన్న ప్రెస్ మీట్లలో విఘ్నత గురించి, ఆ వర్డింగ్స్ గురించి, ఆ మాటల గురించి మాట్లాడుతున్నారు. దానికోసం ఇన్ని రోజుల నుంచి నా ప్రెస్ మీట్లన్నీ మీరు అన్నీ ఉన్నాయి, రికార్డెడ్ ఉన్నాయి. ఎక్కడన్నా నేను వార్డు స్లిప్ అయినామా, మేము ఎవరం స్లిప్ అయినామా? ఆయననే వాడు వీడు వీడు వాడు అంటున్నాడు. ఎన్ని అన్నా కూడా ఎలక్షన్ల ముందు అన్ని అంగులు ఉండే ఆయనకు, మాకు ఏం లేకుండే, మేము రోడ్డు మీద పడ్డాం, ఏమైందో తెలియదు. అన్ని అంగులు ఉన్న రోజే పెబ్బేరు చౌరస్తలో, వనపర్తి చౌరస్తలో చెప్పిన, బిడ్డ నిరంజన్ రెడ్డి మాకు మా జోలికి వచ్చిన, నీవు బలుపు మాటలు మాట్లాడినా, నీకు ఈ ఎక్కువ మాటలు మాట్లాడినా, మందబలం చూసుకొని మాట్లాడినా, నువ్వు గుండుతో చూస్తే మేము గడ్డపారతో గడ్డపార దించుతామని చెప్పినాం, దించినాం. ఇప్పుడు కూడా మళ్ళీ నేను అదే ఆయనకు హెచ్చరిక చేస్తున్నా. ఆ వర్డింగ్స్ అనేది ఆయనకు కాదు, ఆయన కోసం మాట్లాడాలని చెప్తున్నా. ఇవన్నీ ప్రూఫ్స్ చూసుకోండి. మీ సార్ను వనపర్తి ఇడిపించి బట్టలు పెట్టి ఊరిలో ఇడిపించి పంపిస్తారా? ఆ మాటలు కూడా మీరు ఆయన మాట్లాడింది వినండి, నేను మాట్లాడింది వినండి. మేము ఎక్కడ ఆ విఘ్నత మాకుంది, ఆ వర్డ్స్ ఎక్కడ స్లిప్ కాం. దాంతోపాటు ఇది ఆ నిరంజన్ రెడ్డికి సంబంధించిన ఆ కబ్జాకు సంబంధించిన ఆ ఇష్యూ మీద ఇప్పటివరకు చెప్పినాం, వనపర్తి సమాజానికి చెప్పినాం, తెలంగాణ రాష్ట్రానికి చెప్పినాం. దీని మీద గౌరవ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు పార్టీ ప్రెసిడెంట్, కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, వాళ్ళిద్దరికి నేను డిమాండ్ చేస్తున్నా ఇక్కడ నుంచి వనపర్తి నుంచి నిరంజన్ రెడ్డి చేసిన భూ కబ్జాను with record, with government అఫీషియల్తో మేము ప్రూవ్ చేసినాం. మీరు నిరంజన్ రెడ్డిని సమర్థిస్తారా, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? మీరు డిసైడ్ చేయాలి. మీరు సస్పెండ్ చేయకపోతే త్వరలో మేము కార్యాచరణ చేస్తాం. ఎట్లా అని వనపర్తిలో ఎట్లా తిరుగుతాడో అది కూడా మేము చూస్తాం. దాని మీద ఎంతవరకైనా మా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. తప్పకుండా ఈ కేసులో జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. చట్టం దాని పని చేసుకొని పోతుంది. దాంతోపాటు ఈ కృష్ణా వాటర్ మీద మాట్లాడతాడు ఆయన. మీరందరూ విన్నారు, నిన్న మొన్న సంబంధించి ఒక కలెక్టరేట్ బిల్డింగ్ తెచ్చిండు, ఆయనే తెచ్చిండు అని చెప్పినాం. ఇంకొక అగ్రికల్చర్ ఒక కాలేజ్ తెచ్చిండు, ఆయనే చెప్పినామని చెప్పినాం. జిల్లా తెచ్చిండు, ఆయన ఉన్నప్పుడు వచ్చినాయని చెప్పినాం. మేమేం కాదనలే, కానీ ఆ 3-4 చెప్పి వనపర్తి డెవలప్మెంట్ అంటే వనపర్తి డెవలప్మెంట్ అంటే అది కాదు అని చెప్పినప్పుడు మొన్న దిగిపోయిన తర్వాత చాలాసార్లు వేదికల మీద నేను విన్నా, మా వాళ్ళు కూడా విన్నారు. ఏం చెప్తాడు ఆయన? మేము తెచ్చిన జీవోలు, మేము తెచ్చిన జీవోలు అంటాడు. ఎగ్జాంపుల్, ఆయన తెచ్చిన జీవో IT hub ఉంది. IT హబ్కు జీవో లేకుండా ఆయన కేటీఆర్ గారు నాగవరం దగ్గర ఫౌండేషన్ వేసినారు. జీవో లేదు దానికి, దాని మీద క్రిమినల్ కేసు పెట్టాలి. మేము జీవో తెచ్చినాం. దాంతోపాటు నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పెట్టుకున్నాడు. ఎవరు బాబు జాగిర్ అది? నీళ్ళు చేసింది ఎవరు? బిల్లులు లేకుండా టెండర్ లేకుండా వచ్చింది ఎవరు? గుడిపల్లి పంప్ హౌస్ ఎవరు కట్టిండ్రు? గుడిపల్లి రిజర్వాయర్ ఎవరు కట్టిండ్రు? జొన్నలబాడు ఎవరు కట్టిండ్రు? నెల్లూరు ఎవరు కట్టినారు? అక్కడ పంప్ హౌస్ ఎవరు చేసినారు? ఈ గుడిపల్లి నుంచి కల్వకుర్తి వరకు పోయే కెనాల్ ఎవరు చేసినారు? కాంగ్రెస్ పార్టీ చేసింది. దాని తర్వాత అప్పుడు చిన్నారెడ్డి గారు ఉన్నప్పుడు ఆ లెఫ్ట్ కెనాల్ నుంచి 10,000 ఆయకట్టు కోసం వనపర్తికి జీవో తెచ్చిండు. కాకపోతే అల్లిపూర్ దగ్గర ఒకటి, లట్టుపల్లి దగ్గర 2 చిన్న రెగ్యులేటర్లు కట్టి వనపర్తికి నీళ్ళు వచ్చినాయి. అది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు చేసిందే. ఒకవేళ వనపర్తికి తెచ్చిన జీవోలే మేము ఇంప్లిమెంట్ చేస్తాం అంటే వాటర్కి సంబంధించి తెచ్చిందంతా కాంగ్రెస్ పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ చేసిందని ఒప్పుకునాలి. జనరల్గా పార్టీ మారినప్పుడు అవన్నీ జనరల్గా ఉన్న స్కీమ్స్ అన్ని రెగ్యులర్గా అవుతాయి. అది కాకుండా కొన్ని బిల్స్ మీద మాట్లాడుతున్నారు. బిల్స్ ఏదో నేను ఇప్పించిన వనపర్తి నియోజకవర్గం గురించి 274 కోట్లు ఆయన దిగిపోయే నాటికి వనపర్తి కాంట్రాక్టర్స్ బిల్ పెండింగ్. ఆ కాంట్రాక్టర్స్ అంతా నీ వల్లే కదా, నీవు టెండర్ ఇప్పించిన వాళ్ళే కదా. నేను టెండర్లో వనపర్తిలో కొందరు బిల్లులు ఇప్పించిన. ఎందుకు ఇప్పించిన? డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం. దాన్ని కూడా మీరు అపార్థాలు చెప్తున్నారు. మీ దగ్గర ఎక్కడన్నా ప్రూఫ్ ఉంటే, నేను ఎక్కడన్నా తప్పు చేసినట్లు మీరు ప్రూవ్ చేయండి, నేను సారీ చెప్తా. నాకేం ఇవ్వలేదు, నేను అంతా పర్ఫెక్ట్ ఉన్నా. దాని మీద కూడా మాట్లాడాలి. పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడతాడు ఆయన. మేము 90% కంప్లీట్ చేసినాం అవగాహన లేకుండా, మిగతా 10% చేస్తలేరని. దాని మీద ఒక మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక కమిటీ వేసేసి మొత్తం పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ కావాలంటే ఎంత కావాలంటే ఒకటి ఎనాలిసిస్ వచ్చింది. ఈయనేమంటాడు, మేము 90% ఖర్చు పెట్టినా అంటాడు. 27,400 కోట్లు BRS పార్టీ ఖర్చు పెట్టింది. నేనేం కాదంటలే. ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చారా? కాళేశ్వరం 1,00,000 కోట్లకు ఖర్చు పెట్టి ఒక ఎకరానికి నీళ్ళు ఇచ్చారా? ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు చేసిన స్కీమ్స్ తోనే 1,60,00,000 మెట్రిక్ టన్ను ఇప్పుడు మనకు వరి వచ్చింది. వాళ్ళు చేసిన రెండు పాలమూరు రంగారెడ్డి కానీ కాళేశ్వరం నుంచి ఎకరాకి ఇవ్వకుండానే రెండు సీజన్లు కలిపి దాదాపు 3 కోట్ల మెట్రిక్ టన్ను వరి వచ్చింది. అంటే ఎవరు చేసినట్టు ఇది?
కాంగ్రెస్ పార్టీ చేసినట్లు పాలమూరు రంగారెడ్డిలో ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ 10% గురించి నేను ఈ పత్రికా ముఖంగా ఆయనకు డిమాండ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా. మా సీఎం గారిని, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము కన్విన్స్ చేసి మా వాళ్ళందరూ వనపర్తించుకోవాలని రిక్వెస్ట్ చేసుకొని, అన్న ఆ నిరంజన్ రెడ్డి చెప్తున్నాడు, ఆ తెలివి తక్కువ దద్దమ్మ 10% పెడితే పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ అవుతుందంటే 2700 కోట్లు, 27,000కు 10% అంటే 2700 కోట్లు, 2700 కోట్లు మేము రిలీజ్ చేపిస్తాం. ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేసే దమ్ము ధైర్యం నీకు కేటీఆర్కు ఉందా? మీ కాంట్రాక్టర్లే కదా, మీరే టెండర్లు పిలిచారు కదా. సో 2700 కోట్లు మా సీఎం గారితో మా ఇరిగేషన్ మంత్రి మేము రిలీజ్ చేపిస్తాం, మీరు కంప్లీట్ చేస్తారా? ఆ project cost as on date 60,000 కోట్లు అవుతుంది. అందరూ అన్ని ఊళ్ళ నుంచి చెంబులు, లోటలు, బకెట్లు అన్ని తీసుకొని రండి, అర్జెంట్ ఎల్లూరుకు మేము పాలమూరు రంగారెడ్డి జాతికి అంకితం చేస్తామని చెప్పి మోటార్ ఆన్ చేసి ఆయన హైదరాబాద్ దిగిండో లేదు, హెలికాప్టర్ మోటార్ బంద్ అయింది. అది వాళ్ళ చిత్తశుద్ధి. సో 2 రోజుల కిందట మా ముఖ్యమంత్రి గారు జలసౌధలో మీటింగ్ పెట్టి కృష్ణా నది మీద ఉన్న అన్ని ప్రాజెక్టులు, కృష్ణా నది మీద అన్ని ప్రాజెక్టులు డిప్యూటీ సీఎంను, క్యాబినెట్ను అందరినీ రిక్వెస్ట్ చేసి మామనాడులో మీటింగ్లో అఫీషియల్గా చెప్పిండు. ఎవ్రీ ఇయర్ ప్రతి బడ్జెట్లో ఉమ్మడి మామనాడు జిల్లాకు 20,000 కోట్లు కేటాయించి ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసేది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి సర్కారే. అది కూడా దృష్టిలో పెట్టుకున్నారు. దాంతోపాటు ఈ 1000 కోట్ల గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. నేను ఆల్రెడీ పత్రికా మిత్రులకు అందరూ జీవో నెంబర్లతో సహా ఇచ్చిన, శాంక్షన్ తెచ్చింది సరే ఎక్కడ స్టార్ట్ అయినాయి అంటారు. మార్చ్ 2 రోజు సీఎం గారు వనపర్తికి వచ్చి ఫౌండేషన్ వేసిండ్రు. దాని తర్వాత 100 కోట్ల పంచాయతీరాజ్ R&B రోడ్లు టెండర్లు అయినాయి, పెబ్బేల్లో 30 బెడెడ్ హాస్పిటల్ టెండర్లు అయినాయి, దాంతోపాటు వనపర్తిలో టెంపుల్కి సంబంధించింది అయింది, R&B టెండర్లు అయినాయి. ఓన్లీ ఆ సీఎం గారు చదువుకున్న స్కూల్ ఒకటి, ఇంటిగ్రేటెడ్ ఒకటి, హాస్పిటల్ ఒకటి 570 క్రోర్స్ మూడు కలిపి అవి కూడా అన్ని టెండర్ ప్రాసెస్లోనే. సీఎం గారు వేసిన ప్రతి టెండర్, ప్రతి ఫౌండేషన్ 100% వారం 10 రోజుల్లో టెండర్ పిలిచే బాధ్యత, 1000 కోట్లకు వాళ్ళకి చూపించే బాధ్యత నాదే. వాళ్ళలాగా ఇక్కడ పక్కన హై స్కూల్ ఉంటుంది, హై స్కూల్లో వాళ్ళకు ఒకటి ఫౌండేషన్ వేసారు. స్టేట్ లాంచింగ్ ప్రోగ్రామ్ అది ఏంటంటే మన ఊరు మన బడి ఇక్కడనే లాంచింగ్ చేసింది. ఆ శిలాఫలకం తప్ప కనీసం లాంచింగ్ చేసిన వనపర్తిలో కనీసం ఆ స్కూల్స్కు వాష్రూమ్లు లేవు. అది వాళ్ళ ఘనత. ఇది మా సీఎం గారు చదువుకున్న స్కూల్ 50 కోట్లు పెట్టి మోడల్గా స్కూల్ తయారు చేసే బాధ్యత మాది. వనపర్తి అభివృద్ధి అంటే ఎట్లుంటుందో, వనపర్తిలో ఎట్లా చేస్తామో ఎందుకు ఛాలెంజింగ్ చెప్తున్నంటే, నేను సర్పంచ్ గెలిచిన సెకండ్ టైం, ఫస్ట్ టైం గెలిచినాం, సెకండ్ టైం యునానిమస్ అయినాం. ఎంపీటీసీ నిలబడ్డప్పుడు 1265 మెజార్టీతోనే గెలిచినాం, ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు 25,000తోనే గెలిచినాం. నాకు ఇంతవరకు నేను ఎలక్షన్ నిలబడి ఓడిపోలే, ఓటమే లేదు. అట్లనే సర్పంచ్ నుంచి ఎంపీపీ నుంచి ఎమ్మెల్యేగా నేను చేసిన పనులకు కానీ ఇప్పటి వరకు ఒక జిల్లా అధికారి కానీ నెంబర్ కూడా కొత్తగా నా మొబైల్ యాడ్ చేసుకోలే. అంటే వనపర్తి డెవలప్మెంట్ మీద, వనపర్తి అడ్మినిస్ట్రేషన్ మీద నాకు అంత గ్రిప్ ఉంది. మేము ఎట్లా డెవలప్ చేయాలో తెలుసు. నీలాగా ఉదయం ఎక్కడ, సాయంత్రం ఎక్కడ, మధ్యాహ్నం పక్కల అక్కడ ఎక్కడ పోము, వనపర్తిలోనే ఉంటాం, వనపర్తి డెవలప్మెంట్ చేస్తాం. ఏదైనా హైదరాబాద్ పోతే జీవోల కోసమే పోతాం. ఇవన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని నిరంజన్ రెడ్డి గారికి మళ్ళొక్కసారి చెప్తున్నాం. నిన్న మొన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. గన్పూరు సంబంధించిన గణప సముద్రం టెండర్లు పిలిచారు, కమిషన్లు దొబ్బిరు. బుద్ధారం టెండర్లు పిలిచారు, కమిషన్లు దొబ్బిరు. దానికి ల్యాండ్ అక్విజిషన్ లేదు, ఓ రేటు ఫైనల్ చేయలేదు, ఓ డిజైన్ ఫైనల్ చేయలేదు. అవన్నీ నేను ఫైనల్ చేసి వాళ్ళు 5.5 లక్షలు ఇస్తా ఉన్నారు ఎకరాకు. నేను 13 లక్షలు కలెక్టర్ గారితో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి 13,40,000 ఎకరానికి ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ ఇప్పిస్తున్నాను. నేను ఇప్పించేసి దానికి డిజైన్లు అన్ని అప్రూవ్ చేసి ఇప్పుడే వర్క్లు స్టార్ట్ చేసినాం. మీరు చేసిన పాపం అంతా మేము కడుగుతున్నాం. ఓ రోజు మన విలేకరులే అన్నారు, అలాంటి సైడ్ పోయి ఆయన చేసిన పాపం అంతా కడితే 5 ఏళ్ళు నీకు అదే పని సరిపోతుంది, సో వేరే పని చేయాలని మనల్ని కూడా సజెషన్ చేసారు. సో అయినా కూడా ఆ వర్కులు మధ్యలో ఆగిపోకూడదని అవన్నీ చేస్తున్నాం. వనపర్తి నియోజకవర్గంలో నీటికి సంబంధించిన, రైతు సోదరులకు సంబంధించిన ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం, పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలని చెప్పి మాకు వనపర్తి నియోజకవర్గానికి ఉన్న పెద్ద చెరువులన్నీ డౌన్ స్ట్రీమ్లు ఉన్నాయి. ఆ చెరువు తర్వాత దేవరకద్ర వస్తుంది, ఆ చెరువు తర్వాత ఇక్కడ కొల్లాపూర్ వస్తుంది. సో అప్ స్ట్రీమ్లో మనకు చెరువులు లేవు కాబట్టి నేను సీఎం గారికి కన్విన్స్ చేసి దాదాపు 1742 కోట్లతో అన్ని ఇరిగేషన్ అక్కడ పొలకపాడు కానీ, బుద్ధారం స్టేజ్ 2 కానీ, పైన గొల్లపల్లి రిజర్వాయర్ కానీ 4 టీఎంసీలతో అక్కడ పైన నీళ్లుంటే మాకు జూన్ జూలైలో తుకాలు పోసుకోవడానికి, ఫిబ్రవరి మార్చిలో మాకు పంటలు ఎండిపోకుండా ఉండడానికి వనపర్తికి పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఆ ఇరిగేషన్కి సంబంధించిన అవి అన్ని జీవోలు తీసుకురాబోతున్నాం. ఈ 1000 కోట్లకే వాళ్ళు కింద మీద పడిపోతున్నారు. మేము ఇంకా 1500 కోట్లు మళ్ళీ ఇరిగేషన్కి సంబంధించిన జీవోలు తెస్తున్నాం, వనపర్తిని డెవలప్ చేస్తున్నాం. దాంతోపాటు 3500 ఇందిరమ్మ ఇల్లు, దానికి 175 కోట్లతో మొన్ననే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చినారు, అది చేస్తున్నాం. దాంతోపాటు వాళ్ళు తీసుకొచ్చిన మండలాల్లో ఎక్కడ ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ సొంత బిల్డింగ్ లేవు, అవి కూడా అన్ని సొంత బిల్డింగ్లు చేసే కార్యక్రమం చేస్తున్నాం. వనపర్తి టౌన్లో ఈ రాబోయే 25 సంవత్సరాల వరకు ఈ అమృత్ స్కీమ్ కింద దాదాపు 60 కోట్లతోన 20 సంవత్సరాలకు ఇబ్బంది పోకుండా నీళ్ళ స్కీమ్ స్టార్ట్ చేయించినాం. దాంతోపాటు వనపర్తి పెబ్బేలో ఈ ఎఫ్ఐడిసి స్కీమ్స్ కింద దాదాపు 70 కోట్లతో అన్ని సీసీ రోడ్లు స్టార్ట్ అయినాయి. ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడే పనులు మేం చేస్తే ఆయన అక్కడొక చెరువు, ఇక్కడొక చెరువు, ఆ ఎంటీబీలు, ఆ టీబీలు, ఈ టీబీలు పెట్టి బాబు జాగీర్ లాగా కేటీఆర్ది, ఎస్ఎన్ఆర్ అని అన్నీ రాపించుకున్నాడు. అవి కాదు మేము చేసేది, ఓన్లీ ఫర్ గల్లీలో ప్రజలకు ఏం కావాలో అదే చేసే కార్యక్రమం మేము ఉన్నాం. అట్లా మాకు ఆ పేర్లు పెట్టుకొని మంది సొమ్మకు నేను పేర్లు పెట్టుకొని సంతోషపడే క్యారెక్టర్ మాది కాదు. రాబోయే రోజుల్లో మన ఆ పేర్లు కూడా అన్ని తీయమని మున్సిపల్ కమిషనర్ చెప్పినాం, అవన్నీ తీసేసే. ఆ సంత గురించి మాట్లాడతాం. మొన్న ఒక మీటింగ్ పోయి పెబ్బేరు సంతలో ఇప్పుడు ఎవరైతే అడ్వకేట్ జనరల్ ఉన్నారో ఆ అడ్వకేట్ జనరల్ అప్పుడు నిరంజన్ రెడ్డి గారు అడ్వకేట్. సో ఈయన అడ్వకేటే, ఆయన అడ్వకేటే. దాన్ని పీకల లోతుకు దాన్ని ఆ ఫైల్ అంతా చేసి ఉన్నారు. నేను ఎక్కడ ఈగోకు పోకుండా వాళ్ళ చక్కగా నేను పూజారుల ఇంటికి పోయినా, అడ్వకేట్ ఇంటికి పోయినా, మీకు ఇంత వాల్యూ పొలాలు మేము ఇవ్వలేము, మీకు కావాలంటే ఆల్టర్నేట్ ల్యాండ్ ఇస్తామని వాళ్ళతో అడ్వకేట్తో అక్కడ ఉన్న వాళ్ళ ఓనర్స్తో పూజారులతో నచ్చ చెప్పి వాళ్ళతో లెటర్ తీసుకున్నా. ఆ లెటర్ తీసుకెళ్లి సీఎం గారికి ఇచ్చున్నా. ఆమెకు ఆల్టర్నేట్ ల్యాండ్ ఇచ్చి నేను చెప్పిన 30 ఎకరాల 19 గుంటలు పెబ్బేరు సంతకిచ్చి నేనే కుర్చేసుకొని ఫినిషింగ్ చేసే బాధ్యత కూడా నాదే. నేను ఎక్కడ మాట తప్ప సమస్య లేదు, ఒకరోజు లేట్ అవుతుంది అంతే. ఇట్లా మేము చెప్పిన దీంతో పాటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అని మాట్లాడతాడు. ఈ ప్యాడీకి సంబంధించి ఎగ్జాంపుల్ వనపర్తి గురించి మాట్లాడదాం. ఆయనే అప్పుడున్న వ్యవసాయ శాఖ మంత్రి. వనపర్తి గురించి మాట్లాడదాం, స్టేట్ గురించి మాట్లాడితే మనకు అనవసరం. వనపర్తిలో 174 రైస్ మిల్లు ఉండే. 174 రైస్ మిల్లో దాదాపు 700 కోట్లు అప్ టు 2023 డిసెంబర్ వరకు 700 కోట్లు రైస్ మిల్లర్లు గవర్నమెంట్కు డ్యూ ఉంది. సో నేను రైస్ మిల్లర్లను తప్పు పట్టట్లే. ఆ రైస్ మిల్లర్లను అట్లా బాకీ పడడానికి ఒక్కొక్క బ్యాగ్ రికార్డెడ్ చెప్తున్నా, ఒక్కొక్క బ్యాగు నేను ఆయన మీద ఎలిగేషన్ చేస్తున్నా, నిరూపించుకోవడం లేదంటే గుళ్ళ జ్వరం అని. ప్రతి సంవత్సరం 4 లక్షల బ్యాగులు వస్తాయి వనపర్తిలో. ఒక్కొక్క బ్యాగ్ ఒక రూపాయి, 4 కోట్లు వసూలు చేసిన ఘనత ఆయనది. చేసి రైస్ మిల్లర్లను నాశనం చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. మొన్న మేము వెతికి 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 ఎవరు కరెక్ట్ ఉందో అని 72 రైస్ మిల్లకు మనం ప్యాడ్ అలాట్ చేసినాం. సో అయినా కూడా రైస్ మిల్లర్ల ఒకరితో స్టోరేజ్ లేదు కాబట్టి గవర్నమెంట్ గోదాములు తీసుకొని చేస్తున్నాం. దాని అన్నిటికంటే కారణం వనపర్తి చరిత్రలో 3,90,000 మెట్రిక్ టన్నులు మొట్టమొదటిసారిగా పంట వచ్చింది కాబట్టి కొంచెం అధికారులు ఈ రైస్ మిల్లర్లకు ఇచ్చే క్రమంలో కొంచెం లేట్ అయింది. కానీ మా వనపర్తి రైతులకు లాస్ట్ చివరి గింజ వరకు తడిసిన మొలకలెత్తిన తీసుకునే బాధ్యత ప్రభుత్వం ఉంది. రైతు సోదరులు వాళ్ళ మాటలు నమ్మొద్దని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. దాంతోపాటు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ ఈ వనపర్తికి సంబంధించి వనపర్తి గడ్డ మీద పుట్టినవన్నీ వనపర్తికి ఇక్కడ ఉన్నోళ్ళకే ప్రేమ ఉంటుందని చాలాసార్లు చెప్పినాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. నువ్వు ఎన్ని జిమ్మికులు వేసినా అక్కడ వనపర్తిలో ఇప్పుడు ఇంతకుముందు మొన్నటి వరకు మా చిన్నారెడ్డి గారిని మధ్యలో పెట్టుకొని ఆయనతో వేరే ఆయన చెంచాలను పంపించి ఆ సీఎంఆర్ఎఫ్లు అవి ఇవి చిన్న చిన్న పర్యాలు చేసుకుంటున్నాడు. అక్కడికి వచ్చింది ఆయన జీవితం. సో అది అక్కడ అయిపోయింది. మా చిన్నారెడ్డి గారు రియలైజ్ అయిపోయిన నెల నుంచి అది కట్ చేసిండు. దాని తర్వాత ఆయనకు ఇంకో పాలాయన ఉన్నాడు, ఆ పాలాయన ఇట్లా వనపర్తికి వచ్చినప్పుడల్లా టెన్షన్ టెన్షన్ పడి ఫ్రస్ట్రేషన్ ఇవన్నీ మాట్లాడుతున్నాడు. సో వాళ్ళిద్దరి మధ్యలో కేటీఆర్ గారు, హరీష్ గారు, కవిత గారు, కేసీఆర్ గారు ఆ BRS పార్టీ నాకు తర్వాత ఫ్యూచర్లో పార్టీలో ఉంచుతారా, సస్పెండ్ చేస్తారా, బీఫామ్ ఇస్తారా, లేదంటే అపనమ్మకంతో ఉండే ఇవన్నీ మాట్లాడుతున్నాడు. వాళ్ళిద్దరు ఆ పాలన పంచాయతీ నాకు అనవసరం, కానీ మీరిద్దరు కలిపి నిలబడ్డా, ఇంకా ముగ్గురు కలిపి నిలబడ్డా, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టిన ఏ క్యాండిడేట్ అయినా మా క్యాండిడేట్ గెలుస్తాడు. దాంతో పాటు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్లో వాళ్ళకి క్యాండిడేట్లు కూడా లేరు. దానికోసమే ఇవన్నీ తాపత్రయం, దానికోసమే ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నారు. సో ఫైనల్గా మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, అక్కడ వాళ్ళ అధిష్టానం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళు నిరంజన్ రెడ్డి చేసిన ఈ భూ కబ్జాను సమర్థిస్తారా, సస్పెండ్ చేస్తారా? నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ ఆయన కోసం పనిచేస్తున్న కొంతమంది నాయకులు, అమాయకపు నాయకులు, పాపం వాళ్ళు, అంటే మేము కూడా మోసపోయినాం, తెలుసుకొని బయటకు వచ్చినాం. వాళ్ళు కూడా అందరు రియలైజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మాతో పాటు పనిచేయాలని వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఆయన మాయలో పడొద్దని ఇవన్నీ రికార్డెడ్ ఇస్తున్నాం. దీంట్లో ఎక్కడ తప్పుంటే మీరు ఆయనను ఖండిస్తారా, గల్లా పట్టుకుంటారా, అడుగుతారా, బయటకు వస్తారా, మీరు డిసైడ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరూ ఎవరు ఇక్కడ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ అన్ని లోకల్ బాడీస్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను వనపర్తి ప్రజలందరూ ఆశీర్వదించి దీవిస్తారని మళ్ళొక్కసారి అందరికి రిక్వెస్ట్ చేసుకుంటూ అందరికి నమస్కారం. Thank you.